నమస్కారం అండి. నా పేరు ఎం శివకృష్ణ. నేను వాస్తు కన్సల్టెంట్ని. సో ప్రజలకి వాస్తుకు సంబంధించినటువంటి సమాచారాన్ని తెలియచేయాలనేటువంటి ఉద్దేశంతో నేను శివవాస్తు యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశానండి. సో ప్రజలందరూ కూడా మా యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తారని, అలాగే వాస్తుకు సంబంధించినటువంటి సమాచారాన్ని తెలుసుకుంటారని ఆశిస్తున్నాను. సో మనం ఈరోజు వీడియోలో దిక్కులకు సంబంధించినటువంటి సమాచారాన్ని తెలుసుకుందాం. మనకి ప్రధానంగా వినిపించేటువంటివి నాలుగు దిక్కులు. అవి ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర. ఈ దిక్కులు అనేటువంటివి మనకి ప్రధానంగా వినిపిస్తూ ఉంటాయి. సో ఇప్పుడు మనం ఒక స్థలానికి లేదా ఒక ఇంటికి దిక్కులను ఏ విధంగా గుర్తించాలి అనేటువంటిది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నేను ఆల్రెడీ ఇక్కడ బోర్డు పైన దిక్కులకు సంబంధించినటువంటి పేర్లను రాసి ఉంచాను, ఒకసారి చూద్దాం. ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర. ఇవి నాలుగు దిక్కులు మనకి వినిపించేటువంటి ప్రధానంగా. సో వీటిని ఒక ప్లాటు లేదా ఇంటికైనా సరే ఏ విధంగా గుర్తించాలనేటువంటిది మనం ఈరోజు తెలుసుకుందాం. సహజంగా మనం ఎక్కడైతే సూర్యుడు ఉదయిస్తాడో ఆ దిశని మనం తూర్పు దిశ లేదా తూర్పు దిక్కు అని అంటాం. సపోజ్ మనం ఇప్పుడు ఓపెన్ ప్లేస్లో ఉన్నాం. మార్నింగ్ తర్వాత మనం చూస్తే కనుక సూర్యుడు ఏ దిక్కు నుంచి ఏ దిక్కులో ఉంటాడు, లేకపోతే ఎర్లీ మార్నింగ్ చూస్తే ఎక్కడ ఉదయిస్తాడు అనేటువంటిది మనం నిలబడి చూసినట్టయితే ఆ దిక్కుని సహజంగా మనం తూర్పు దిశగా చెప్పుకోవచ్చు. అదే తూర్పు దిశ. అయితే మనకిప్పుడు తూర్పు దిశ అనేటువంటిది తెలిసింది. ఇప్పుడు ఈ తూర్పు దిశకు లెఫ్ట్ సైడ్లో అంటే ఎడమ భాగంలో లెఫ్ట్ దిశ ఎడమ సైడ్కి ఉత్తరం దిశ ఉంటుంది. మనకు తూర్పు దిశ తెలిసింది కాబట్టి లెఫ్ట్ సైడ్లో ఎడమ వైపున ఉత్తరం దిశ ఉంటుంది. సో అలాగే తూర్పుకి కుడివైపున మనకి దక్షిణం దిశ ఉంటుంది. సో అలాగే తూర్పుకి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లో పడమర దిశ అనేటువంటిది లేదా పడమర దిక్కు అనేటువంటిది ఉంటుంది. వీటిని మనం దిక్కులు అంటాం లేదా దిశలు అని కూడా పిలుస్తాం. సో ఎట్లా ఉన్నా తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనేటువంటివి ఈ నాలుగు దిక్కులు లేదా దిశలు. ఇప్పుడు మనం ఈ నాలుగు దిక్కులకు సంబంధించినటువంటి సమాచారాన్ని తెలుసుకున్నాం. అలాగే నెక్స్ట్ వీడియోలో ఇవి నాలుగు దిక్కులు తెలుసుకున్నాం కాబట్టి అలాగే నాలుగు విదిక్కులు కూడా ఉంటాయి లేదా విదిశలు అని కూడా అంటాం. వాటి గురించి కూడా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.